హాయ్ అందరికీ నమస్కారం. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో రుచికరమైన మంచి సువాసన ఉండే కొత్తిమీర పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ పచ్చడి ఉంటే చాలు, ఇంకెలాంటి పప్పు రసం కూడా అవసరం లేదు. ఈ పచ్చడితోనే అన్నం మొత్తం కడుపు నిండా తినేయచ్చు, అంత బాగుంటుంది. ఈ పచ్చడి చూస్తుంటేనే చాలు నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. మరి ఆలస్యం చేయకుండా ఈ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేద్దామా? ఈ పచ్చడి కోసం ఒక పెద్ద కొత్తిమీర కట్టను తీసుకొని నీట్గా కట్ చేసుకొని కడిగి పెట్టుకున్నాను. ఇలా కడిగి జాలీలోకి వేసుకున్నానండి. ఇలా కడిగి పెట్టుకున్న కొత్తిమీర కట్టను నీట్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు పచ్చడి చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ నూనెను వేసుకోవాలి. నూనె వేడయ్యాక ఇందులోకి 1 టేబుల్ స్పూన్ పల్లీలను వేసుకోవాలి. ఇందులోనే 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని ఇవన్నీ బాగా కలుపుకుంటూ దోరగా వేయించుకోవాలి. మంట సిమ్లోనే పెట్టుకొని ఇవన్నీ కంటిన్యూగా కలుపుకుంటూ దోరగా వేయించేసుకోవాలి. చూడండి, ఇవన్నీ మంచిగా వేగిపోయినాయి, కలర్ కూడా చేంజ్ అయిపోయినాయి కదా. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకుందాము. ఇలా అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని సేమ్ అదే ప్యాన్లోకి ఇంకొక టేబుల్ స్పూన్ నూనె అయితే వేసుకోవాలి. ఈ పచ్చడిలోకి కారానికి తగ్గట్టుగా ఒక 6 పచ్చిమిర్చిని అలాగే ఒక 5 ఎండుమిర్చిని కూడా వేసుకొని మంట సిమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఇవన్నీ బాగా దోరగా వేయించుకోవాలి. నేను ఈ పచ్చడిలో పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు రెండు వేసి చేస్తున్నాను. మీరు కావాలంటే ఓన్లీ పచ్చిమిరపకాయలతోనే తయారు చేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి ఒక 2 టమోటాలను కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక 4 వెల్లుల్లిని పొట్టు తీసేసుకొని వేసుకొని టమోటాలు కూడా కాస్త మెత్తగా ఇంతవరకు కలుపుతూ వేయించేసుకోవాలి. చూసారు కదా, ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు టమోటాలు బాగా వేయించేసుకున్నాం కదా. వీటిని ఓ ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. సేమ్ అదే ప్యాన్లోకి మనం ముందుగా కొత్తిమీరని కడుక్కొని కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ కొత్తిమీర అంతా ఇందులోకి వేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని ఒక నిమిషం ఈ కొత్తిమీరని కలుపుతూ వేయించేసుకోండి. ఎక్కువసేపు వేయించుకోవాల్సిన అవసరం లేదు, ఒక నిమిషం వేయించుకుంటే చాలు. కొత్తిమీరను ఎక్కువసేపు వేయించుకుంటే కలర్ అంతా మారిపోతుంది కాబట్టి ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు. చూడండి, కొత్తిమీరని ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలను, శనగపప్పు, మినపప్పు అన్ని వేసుకున్నాక ఇందులోనే ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలను వేసుకోవాలి. తర్వాత పచ్చడి తగ్గట్టు కల్లుప్పు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మరి ఫైన్ పౌడర్ లాగా కాకుండా కొంచెం ఆ పప్పులు కనిపించేటట్లు ఈ విధంగా అయితే మిక్సీ చేసుకున్నాను. తర్వాత ఇందులోకి కొంచెం చింతపండు అయితే వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ముందుగా వేయించి పెట్టుకున్న టమోటాలను అలాగే కొత్తిమీర కూడా వేసుకొని మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చగా మిక్సీ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక్క ఉల్లిగడ్డను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఒక్కసారిగా మిక్సీ పట్టుకోండి. ఈ పచ్చడిలో ఉల్లిగడ్డలు పచ్చివే వేస్తున్నానండి. ఇలా వేసుకోవడం వల్ల ఈ పచ్చడి అన్నంలో వేసుకొని కలుపుకొని తింటుంటే ఉల్లిగడ్డలు మధ్య మధ్యలో తగులుతూ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఉల్లిగడ్డలు వేసుకొని ఒక్కసారిగా మిక్సీ పట్టుకున్నానండి. అంతేనండి, ఎంతో రుచిగా కమ్మటి వాసనతో కొత్తిమీర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మెంతి కూరతో పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ పచ్చడి అన్నం టిఫిన్స్లోకి చాలా అద్భుతంగా చాలా రుచిగా ఉంటుంది. మెంతికూర అంటే ఇష్టపడని వాళ్ళకి ఇలా పచ్చడి చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారండి. చాలా కమ్మగా ఉంటుంది. ఫ్రెండ్స్, మరి కమ్మగా అద్భుతంగా ఉండే ఈ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఫ్రెండ్స్, మెంతికూర పచ్చడి చేయడం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకోండి. ఇలా నూనె వేడవగానే ఇందులోకి ఒక 2 టీ స్పూన్లు శనగపప్పు, 2 టీ స్పూన్లు మినపప్పు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని ఇవన్నీ కలుపుకుంటూ మంచి దోరగా బాగా వేయించుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఇవన్నీ మంచిగా బాగా వేగిపోయి సువాసన వచ్చేంత వరకు బాగా వేయించేసుకోవాలి. ఇలా మంట సిమ్లోనే పెట్టుకొని ఇవన్నీ మాడిపోకుండా ఈ విధంగా బాగా వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి 8 వరకు పచ్చిమిరపకాయలను, ఒక 3 ఎండుమిరపకాయలను, అలాగే ఒక 10 వెల్లుల్లిని పొట్టు తీసేసుకొని వేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని ఇవి కలుపుకుంటూ వేయించేసుకోవాలి. నేను ఈ పచ్చడిలో ఎండుమిర్చి పచ్చిమిరపకాయలు రెండు కలిపి వేసుకున్నాను. మీరు కావాలంటే పచ్చిమిర్చితో అయినా కూడా తయారు చేసుకోవచ్చు. ఇవన్నీ మంట సిమ్లోనే పెట్టుకొని మాడిపోకుండా బాగా కలుపుతూ వేయించేసుకోవాలి. చూసారు కదా, ధనియాలు, శనగపప్పు, మినపప్పు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి అన్నీ మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకుందాము. వేయించుకున్నవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకున్నాక సేమ్ అదే ప్యాన్లోకి ఒక మీడియం సైజు మెంతికూర కట్టను ఆకులాగా తుంచేసుకొని నీట్గా కడుక్కున్నాక ప్యాన్లోకి వేసుకోవాలి. అలాగే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా వేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని ఒక్క నిమిషం ఈ మెంతికూరను బాగా వేయించేసుకోవాలి. మెంతికూరను ఎక్కువసేపు వేయించుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక్క నిమిషం ఈ మెంతికూరను వేయించుకున్నారంటే వాటిలో ఉన్న చేదు కూడా వెళ్ళిపోతుంది. మెంతికూరను ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. తర్వాత ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ముందుగా వేయించుకున్నవి ధనియాలు, శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, పచ్చిమిర్చిని వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని కచ్చపచ్చగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. మరీ మెత్తగా పౌడర్లా కాకుండా ఆ పప్పులు అనేది కొంచెం కనిపిస్తూ ఉండాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం మెంతికూరను కూడా ఫ్రై చేసుకున్నాం కదండి, ఆ మెంతికూర కూడా వేసుకోవాలి. ఇలా మెంతికూర వేసుకున్నాక కొద్దిగా నీళ్ళు వేసుకొని మెత్తగా కాకుండా కొంచెం కచ్చపచ్చగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. మిక్సీ వేసుకున్న తర్వాత పచ్చడి అయితే చూపిస్తున్నాను చూడండి. మెంతి కూర కూడా మరీ మెత్తగా కాలేదు, అక్కడక్కడ ఆకుల్లా కూడా కనిపిస్తున్నాయి. అలాగే శనగపప్పు, మినపప్పు ఇవన్నీ బరకగా మిక్సీ చేసుకున్నాం కాబట్టి ఈ పచ్చడిలో ఇవి కూడా మంచి టేస్ట్ వస్తుందండి. అన్నంలోకి వేసుకున్న తినేటప్పుడు ఈ పప్పులు మధ్య మధ్యలో తగులుకుంటూ ఆ మెంతికూర కూడా ఫ్లేవర్ తెలుస్తూ పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ఇలాంటి పచ్చడి చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా కచ్చాపచ్చగానే పచ్చడి అయితే తయారు చేసుకోండి, అప్పుడే చాలా రుచిగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ పచ్చడికి పోపు అయితే తయారు చేసుకుందాము. స్టవ్ మీద కడాయిలోకి ఒక 3 టేబుల్ స్పూన్లు నూనె వేసుకొని వేడి చేసుకున్నాను. ఇందులోకి పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఒక ఎండుమిర్చి, తర్వాత ఇందులోకి ఒక 3 వెల్లుల్లిని కూడా దంచుకొని వేసుకోవాలి. మంట సిమ్లోనే పెట్టుకొని ఈ పోపు దినుసులను, ఎండుమిర్చి, వెల్లుల్లిని మంచిగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా పోపు దినుసులు అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న పోపులోకి పచ్చడి వేసుకొని అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా కమ్మగా అద్భుతంగా ఉండే పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మెంతికూర అంటే ఇష్టపడని వాళ్లకు ఇలా పచ్చడి చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. ఈ పచ్చడి మనకు ఒక 15 రోజుల వరకైనా నిలువ ఉంటుందండి. ఈ మెంతికూర పచ్చడి అన్నంలోకైనా, చపాతీ, రోటీ, టిఫిన్స్లోకైనా, ఎందులోకైనా సూపర్గా ఉంటుంది. ఏదైనా నోటికి కమ్మగా రుచిగా తినాలనుకుంటే ఇలా పచ్చడి అయితే చేసుకొని తిని చూడండి, నోటికి అద్భుతంగా చాలా రుచిగా ఉంటుంది. ఫ్రెండ్స్, మరి మీరు కూడా ఈ మెంతికూర పచ్చడిని ఇంట్లో ట్రై చేసుకొని ఎలా కుదిరిందో నాతో కామెంట్లో షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి రుచికరమైన వంటల కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.